Please do subscribe to Prajabheri News Channel.
అన్నదాన ప్రభువే అల్పాల దాత అల్పాల దాత సుఖీ భవ సుఖీ భవ. వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళ బంధుమిత్రులు స్వామియే.
ప్రణిధాయ చిత్తం సోపానమష్టాదశభిః ప్రక్లుప్తం. ఏకైకమారుహ్య నిదాన భక్త్యా.
చెప్పిన విధంగా ఈవెన్ నేనైనా సరే ఇక్కడ కూర్చోంటే ఆయనే కూర్చోాలి, రెండు రోజులు కానీ మూడు రోజులు కాదు, అయితేనే రండి స్వామి. ఇప్పటికి కూడా అవకాశం ఉంది. కాకపోతే ఎవరు కూడా అన్యగా భావించొద్దు. ఇది మన శివయాత్ర అనేది ఒకటి పెద్ద యాత్ర కాబట్టి దయచేసి స్వామి ఎలా చెప్తే అలా వినాలా. అంతేకాకుండా కొంచెం ప్లీజ్ డిసిప్లిన్ మెయింటైన్ చేయండి. ఎవరు కూడా ఇడిసబెట్టి పోకండి. కంపల్సరీ మన గురుస్వామికి చెప్పే పోండి. స్వామి పల్ల దగ్గర చెప్పండి, స్వామి ఇది ఉన్నది, లేదా నేను ఇక్కడ దాకా పోయేస్తా, నేను ఇప్పుడు పోయేస్తా అని ట్రైన్ రన్నింగ్లో దిగడం ఎక్కడం లాంటిది ఎటువంటి మా చేయకండి.
ఏదైనా పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉంటే చెప్పండి.
పెద్ద పాదం ఎవరెవరు పోతారో ముందే చెప్పండి. పెద్ద పాదం పోయేటోళ్ళు చిన్న పాదం,
మనం ట్రైన్ ఎక్కిన తర్వాత పెద్ద పాదం లిస్టు, చిన్న పాదం లిస్టు తయారు చేసాము. దయచేసి మీరు క్లియర్గా చెప్పండి. మీ వస్తువులు జాగ్రత్తగా ఉంచుకోండి. మీరు ఎవరు ఎవరి మీద డిపెండ్ కాకండి.
ఎవరి వస్తువులకు వాళ్ళే బాధ్యులు.
డబ్బులు కూడా మీ మీరే ఖర్చు పెట్టుకోండి, వేరే మీద డిపెండ్ కాకండి. దయచేసి అందరు కూడా డిసిప్లిన్లో వ్యవహరించాలి. స్వామి ప్రతి దగ్గర నేను పాయింట్ టు పాయింట్ చెప్తా. ఆ పాయింట్ దగ్గర ఇప్పుడు మనం ఇక్కడ నుంచి డైరెక్ట్ చెంగనూరుకి వెళ్తాం. అక్కడ దిగిన తర్వాత మళ్ళీ ఎట్లా పోవాలనేది ఇట్లనే ఒక వన్ మినిట్లో మీకు చెప్పేస్తా, అది ఫాలో కావాలి. దాని తర్వాత పంబ పోతాం, పంబ నుంచి మళ్ళీ సన్నిధానం దర్శనం పోతాం. అట్లా పాయింట్ టు పాయింట్ చెప్తా, అవన్నీ మీరు మైండ్లో పెట్టుకొని పాటించాలి. స్వామి మదన్, మీరు ఇప్పటివరకు
అమ్మ స్వాములు మీకు కూడా ఏమైనా ఇబ్బంది ఉంటే మాకు చెప్పొచ్చు. స్వామి అయ్యప్ప మీ సేవకున్నాం మేము.
ఎవరైనా మాట్లాడతా అంటే మాట్లాడండి. జనం ఏమైనా మాట్లాడతారా? చెప్పండి. ఎట్లా పోవాలా? ఒకవేళ ఎవరైనా గురుస్వాములు కోపం వస్తే మీరందరూ కూడా మీ అన్న అనుకొని భరించండి. స్వామి
అది ఆపడు.
శరణమయ్యప్ప. అయ్యప్ప శరణం, స్వామి శరణం, అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం, స్వామి శరణం, స్వామి శరణం, శరణం. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
ఈ అయిపోయిన స్వాములు ఉన్నారు, వాళ్ళు కూడా మాతో పాటు మా నరేష్ గురుస్వామి ఆధ్వర్యంలో వీళ్ళు ప్రయాణానికి సిద్ధంగా ఉన్నారు. ఈ యాత్ర చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి.
సౌకర్యాలు మీ సౌకర్యాలు ఎలా ఉన్నాయి? అందరికీ కూడా నరేష్ గురు స్వామి వారి
అందరు కూడా గురుస్వామి ఏది కూడా లోటు లేకుండా స్నాక్స్ నుంచి పడితే ప్రతి ఒక్కటి కూడా వాటర్ను, నీళ్లు కానీ, భోజనం కానీ, అల్పారం కానీ ప్రతి ఒక్కటి కూడా చక్కగా నీట్గా చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి, విజయవంతంగా ఉన్నాయి. స్వామి శరణమయ్యప్ప.
మీ దీ మీ దీక్షాకాలంలో ఎలా ఎలా కొనసాగింది చెప్పండి.
చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, రోజు మా గురుస్వామి నాలుగు ఐదు రోజు చేయడం మొదలుపెట్టిండు.
మీ గురుస్వామి పేరు చెప్పండి.
శ్రీ ఆకుల నరేష్ గురుస్వామి.
స్వామి.
స్వామిని తీసుకోపోరు.